ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన వార్త కాలేజీ బస్సు బోల్తా, అరవై మంది ప్రాణాలు గాల్లో, పరిస్థితి దారుణం. ఎక్కడ ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంజనీరింగ్ కాలేజ్ బస్సు అదుపు తప్పి బోల్తా పడిన ఘటన బూర్గంపాడు మండల పరిధిలోని కృష్ణసాగర్ అటవీ ప్రాంతంలో ఇవాళ ఉదయం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు నుంచి పాల్వంచ వైపు వెళ్తున్న కేఎల్ఆర్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల బస్సు బూర్గంపాడు మండలం కృష్ణసాగర్ అటవీ ప్రాంతానికి చేరుకోగానే డ్రైవర్ నియంత్రణ కోల్పోయిన కారణంగా ఒక్కసారిగా బస్సు బోల్తా పడింది. ఈ దుర్ఘటనలో పలువురు విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో మొత్తం అరవై మంది ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ ప్రమాదంలో రక్తమోడుతున్న శరీరాలు, భయంతో వణికిపోతున్న విద్యార్థులను చూసి ప్రత్యక్ష సాక్షులు సైతం కన్నీటి పర్యంతమయ్యారు. ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు అలాగే ఆ దారిలో వెళ్తున్న ప్రయాణికులు వెంటనే స్పందించి సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన విద్యార్థులను అత్యవసర వాహనాల్లో భద్రాచలం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అక్కడ వారికి వైద్యులైతే చికిత్స అందజేస్తున్నారు. గాయపడిన వారిలో కొందరి పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక తల్లిదండ్రులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. ప్రమాద విషయం తెలిసిన వెంటనే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఆందోళనతో ఆసుపత్రికి పరుగులు తీశారు. తమ పిల్లలు క్షేమంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. విద్యా సంస్థ బస్సులు విద్యాసంస్థల బస్సులు వరుస ప్రమాదాలకు గురి కావడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. యాజమాన్యాల నిర్లక్ష్యం వల్ల ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటన అయితే కనుక వచ్చి K L R private engineering college bus Burgampadu మండలం కృష్ణసాగర్ అటవీ ప్రాంతంలో అయితే కనుక బోల్తా పడింది. అక్కడికి అటవీ ప్రాంతాన్ని చేరుకోగానే డ్రైవర్ నియంత్రణ కోల్పోయిన కారణంగా ఒకసారిగా బస్సు బోల్తా పడింది. బస్సు ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో మొత్తం అరవై మంది విద్యార్థులు ఉన్నట్లుగా తెలుస్తోంది.